గులాబీ పార్టీలో విభేదాలు మరింత ముదురుతున్నాయి. తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు Telangana లో పెద్ద దుమారమే రేపాయి. అయితే కవితనుద్దేశించి తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలను అటు తండ్రి కేసీఆర్, సోదరుడు కేటీఆర్, హరీష్ రావు సహా బీఆర్ఎస్ నేతలెవరూ ఖండించలేదు. ఇంటి ఆడపడుచు గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఒక్కరు కూడా స్పందించకపోవడంతో ఈ ఇష్యూ పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అసలు ఆమె బీసీ నినాదం ఎత్తుకోవడంలో తప్పేంటి? ఆమె బీసీల నినాదం తీసుకుంటే తీన్మార్ మల్లన్నకు వచ్చే నష్టమేంటి అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇక కుటుంబం నుంచి గాని అటు పార్టీ నుంచి గాని ఒక్కరు కూడా ఖండించకపోవడంతో రాజకీయాలంటే అంతే, రక్త సంబంధాలకు విలువ ఉండదన్న టాక్ నడుస్తోంది. తండ్రి, కొడుకు, అన్న, చెల్లి అన్న బంధాలు, బంధుత్వాలు ఇక మంట కలిసిపోయినట్టేనా అన్న టాక్ కూడా నడుస్తోంది. కవిత పట్ల కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీ నేతలెవ్వరూ కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా ఖండన కానీ కవితకు మద్దతుగా కానీ ఒక్క ప్రకటన కూడా చేయలేదు. ఆమె పార్టీ ఎమ్మెల్సీ, ఆమెను అధికారికంగా పార్టీ నుంచి బహిష్కరించలేదు. పార్టీ అధినేత బిడ్డైనా సరే గులాబీ పార్టీ కవితను పట్టించుకోలేదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే తీన్మార్ మల్లన్న చేసిన వెగటు వ్యాఖ్యల కన్నా తండ్రి, సోదరుడు సహా పార్టీ వ్యవహరిస్తున్న ధోరణే ఆమెకు పెయిన్ఫుల్ అనే చెప్పాలి. కుటుంబాలన్నాక, పార్టీలన్నాక గొడవలు, విభేదాలు, వివాదాలు సహజం. కాకపోతే పార్టీ పరంగా, కుటుంబ పరంగా ఆమెను మరీ ఒంటరిని చేయడం పార్టీలో చర్చనీయాంశమవుతోంది. ఇదిలా ఉంటే కవిత డాడీనే సుప్రీం లీడర్ అంటోంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఆయన విచారణకు హాజరైన సందర్భంలో ఇంటికొచ్చి తండ్రిని పలకరించే ప్రయత్నం చేసింది. కానీ కేసీఆర్ మాత్రం ఆమె వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇక ఇటీవల కేసీఆర్ యశోద ఆసుపత్రిలో అడ్మిట్ అయితే వచ్చి తండ్రి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుని తల్లికి ధైర్యం చెప్పారు. అలాగే కేటీఆర్ కు ఏసీబీ నోటీసులు ఇచ్చినా ఖండించారు కవిత. అయితే ఇదంతా ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో చిక్కుకొని తమ పరువు తీసిందన్న ఆగ్రహమా, లేదంటే పార్టీ తీరుపై ప్రశ్నించడంతో పాటు తాను సీఎం అవుతానంటూ చేసిన వ్యాఖ్యల వల్లే ఆమె ఇటు కేసీఆర్ కుటుంబానికి అలాగే బీఆర్ఎస్ కు టార్గెట్ అయ్యారా, అందుకే ఆమెపై మల్లన్న చేసిన వ్యాఖ్యలను ఆ పార్టీ ఖండించలేదా అన్న చర్చ జరుగుతోంది. ఇక కేసీఆర్ సొంత మీడియాలో తీన్మార్ మల్లన్న గన్మెన్ కాల్పులు అనే వార్తను ఓ స్పాట్ వార్తగా లోపలి పేజీల్లో వేసేసి చేతులు దులుపుకున్నారు. ఇదే ఇప్పుడు Telangana లో సంచలనంగా మారింది. ఇక రాజకీయాలు పక్కన పెడితే kaluvakuntla kavitha కేసీఆర్ కుమార్తె. ఆమెకు కష్టం వస్తే రాజకీయాలకు అతీతంగా వ్యక్తిగతంగా అయినా బీఆర్ఎస్ నేతలు, కుటుంబ సభ్యులు మద్దతుగా నిలబడేందుకు అందరూ ముందుకు రావాల్సి ఉంటుంది. ఎందుకంటే రాజకీయాలు వేరు, వ్యక్తిగత సంబంధాలు వేరు. కానీ కవితపై తీన్మార్ మల్లన్న చేసిన అనుచితమైన వ్యాఖ్యల విషయంలో అలాంటి సపోర్ట్ ఏమీ కవితకు లభించలేదు. అవి ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచేలా ఉన్నాయి. ఇంటి ఆడపడుచుపై అలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా ఆమెకు మద్దతుగా ఉండాలి. కానీ బీఆర్ఎస్ వైపు నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇదే అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. కవిత రాజకీయంగా కేటీఆర్తో విభేదిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఆయనది మాత్రమే కాదని తనది కూడా అని ఆమె చెబుతూ వస్తున్నారు.
పార్టీ వ్యవహారాల్లో సరైన పాత్ర లేదని జాగృతి పేరుతో రాజకీయాలు చేసుకుంటున్నారు. కానీ బహిరంగంగా ఎప్పుడూ ఆమె బీఆర్ఎస్కు వ్యతిరేకంగా ప్రకటనలు చేయలేదు. కేసీఆర్ తమ నాయకుడు అనే అంటున్నారు. కానీ ఆమె ప్రత్యేకమైన దారిలో ఉన్నారని బీఆర్ఎస్ నేతలకు అర్థం కావడంతో ఆమెను దూరం పెడుతున్నారు. ఆమె గురించి అస్సలు పట్టించుకోవడమే లేదు. రాజకీయంగా అది వారి వ్యూహం కావచ్చు, కానీ వ్యక్తిగతంగా సమస్య వచ్చినప్పుడు మాత్రం కుటుంబ పరంగా అయినా మద్దతుగా ఉండకపోతే చెడ్డ పేరు తీసుకొస్తుంది. తీన్మార్ మల్లన్న చేసిన కామెంట్స్ కవితను చాలా బాధ పెట్టాయి. ఆ వ్యాఖ్యలు చాలా ఘోరంగా ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మోటు సామెతల్ని తీసుకొచ్చి రాజకీయాల్లో అన్వయిస్తే ఘోరమైన అర్థాలొస్తాయి. తన మాటల్ని తీన్మార్ మల్లన్న సమర్థించుకుంటున్నారు. ఈ వ్యవహారమే ఇప్పుడు మరింత ముదురుతోంది. ఇక కవితకు ఎంత మద్దతు లభిస్తే అంత ధైర్యంగా ఉంటారు. కానీ కవితకు సొంత పార్టీ నుంచే మద్దతు కరువైంది. ఇప్పుడు కవితకు తనకు మద్దతు ఎవరు, ఎవరు కాదు అన్నదానిపై ఓ స్పష్టత వచ్చి ఉంటుంది. కానీ కుటుంబపరమైన బంధాలు కూడా ప్రస్తుత పరిణామాల వల్ల ప్రభావితం అయ్యే ప్రమాదం ఉంది. ఇదిలా ఉంటే కవిత సొంత రాజకీయాలు చేయాలని ప్లాన్ చేసుకున్న తర్వాత ఇక తనకు ఎలాంటి మద్దతు రాదు అని, తాను ఒంటరి పోరాటం చేయాల్సిందేనని ఫిక్స్ అయి ఉంటే ప్రస్తుత పరిణామాలపై ఆమె పెద్దగా ఆశ్చర్యపోరు. కానీ వ్యక్తిగత దాడి జరిగినప్పుడు కూడా కుటుంబ సభ్యులు మద్దతు తెలియజేయలేదని ఫీల్ అయితే మాత్రం కవిత రాజకీయాలు కొత్త దారులోకి వెళ్లే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే కవిత చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత జరిగిన పరిణామాలతో ఇక telangana భవన్లోకి ఆమెకు ఎంట్రీ లేదా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రోజు ఏదో ఒక అంశంపై స్పందించే ఆమె తన కార్యకలాపాలకు మీడియాతో మాట్లాడేందుకు వేరువేరు వేదికల్ని వినియోగించుకుంటున్నారే తప్పించి telangana భవన్లో మాత్రం మాట్లాడటం లేదు. ఇదిలా ఉంటే ఇటీవల జహీరాబాద్లో నిర్వహించిన బీసీ నేతల సమావేశంలో తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా మల్లన్న కార్యాలయంపై దాడి చేశారు కొందరు దుండగులు. ఈ ఘటన సంచలనంగా మారడంతో దీనిపై స్పందించిన కవిత ఆమె మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని ఆయన ఇంట్లో కలిసి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కోరడంతో పాటు డీజీపీ కార్యాలయంలోనూ ఫిర్యాదు చేశారు. ఇంత చేసిన ఆమె మీడియాతోనూ మాట్లాడారు. కానీ telangana భవన్కు మాత్రం వెళ్లలేదు. ఇంత పెద్ద అంశం జరిగినప్పుడు పార్టీ ప్రధాన కార్యాలయంలో కవిత గాని, ఆమె తరపు వారు గాని, తోటి బీఆర్ఎస్ నేతలు గాని ఎవ్వరూ స్పందించకపోవడం, telangana భవన్లో కవితకు మద్దతుగా మాట్లాడకపోవడం చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. కవితను telangana భవన్లోకి అడుగు పెట్టకుండా అప్రకటిత ఆంక్షలు విధించారా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. పార్టీతో సంబంధం లేకుండా కవిత సొంత ఎజెండాతో వెళ్తున్నారని భావించడం వల్లే ఆమె తండ్రి కేసీఆర్, సోదరుడైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావు తదితర కుటుంబ సభ్యులెవరూ పట్టించుకోలేదన్న చర్చకు తెరలేచింది.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై పోరాటం అంటూ Telangana జాగృతి తరపున కవిత కొంతకాలంగా రాజకీయంగా హడావుడి చేస్తున్నారు. కవిత సొంత ఎజెండాతో వెళుతున్న తీరును బీఆర్ఎస్ పెద్దలు జాగ్రత్తగా గమనిస్తున్నారు. Telangana లో బీసీలు ఎక్కువగా ఉండడంతో వారి ఆదరణ చూరగొనడం ద్వారా సొంతంగా రాజకీయ పార్టీ పెట్టి రాణించొచ్చనేది కవిత ప్లాన్గా ఉన్నట్టు తెలుస్తోంది. కవిత అంతరంగాన్ని పసిగట్టడం వల్లే బీఆర్ఎస్ వేచి చూసే ధోరణితో వ్యవహరిస్తోందన్న టాక్ నడుస్తోంది. ఇక ఇటీవలి కాలంలో కవిత ఓ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. తాను జైల్లో ఉంటే తనను తండ్రి, సోదరుడు పట్టించుకోలేదన్న సంకేతాలిచ్చారు. ఇవన్నీ కూడా కేసీఆర్, కేటీఆర్లతో పాటు కుటుంబ సభ్యులకు కోపం తెప్పించాయని సమాచారం. అందుకే తీన్మార్ మల్లన్న అనుచిత కామెంట్స్, ఆ తర్వాత జరిగిన పరిణామాలపై బీఆర్ఎస్ సంయమనంతో వ్యవహరిస్తోంది. ఇదిలా ఉంటే ఓ మహిళా ఎమ్మెల్సీ పట్ల తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత జరిగిన పరిణామాలపై కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెక్స్ట్ యాక్షన్ ఏంటనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.